తెలంగాణలో ఇప్పుడు ఎవరిని కదిల్చినా కూడా రేవంత్ రెడ్డి గారి అంశమే ప్రధాన అంశం అయిపోయింది అనమాట. రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్లోకి వెళ్ళిపోతున్నారు, రాహుల్ గాంధీతో కలిసి వచ్చారు, డీకేఆర్ గారితో కలిశారట. ఇక ప్రతిరోజు ఇదే ఎపిసోడ్ అయిపోయింది.
అవును,
ఏంది ఎపిసోడ్ అంటే రేవంత్ రెడ్డి గారితో కాంగ్రెస్లోకి వెళ్ళిపోతున్నారా?
కాంగ్రెస్లోకి వెళ్ళిపోతున్నారు అనే విషయము ఒకసారి మనం పక్కన ఉంచితే, మేము తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత తెలంగాణ రాష్ట్రం సాధించుకోవడానికి ప్రధానమైన లక్ష్యాలు ఏంటంటే నిరుద్యోగ సమస్య, నీటి సమస్య, వనరుల సమస్య. మా వనరులను కొల్లగొడుతున్నారని, మా ఉద్యోగాలను కొల్లగొడుతున్నారని, మా నీటిని కొల్లగొడుతున్నారని, మా యాస భాషను కూడా అవమానపరుస్తున్నారని చెప్పేసి అని ఒక సాంస్కృతిక ఉద్యమంతో మొదలైన తెలంగాణ ఉద్యమం రాష్ట్ర సాధన వైపు ముందుకు సాగింది. ఇది ఈ రోజు వచ్చిన ఉద్యమం కాదు, పది పన్నెండేళ్ళ కిందట వచ్చిన ఉద్యమం కాదు ఇది. ఇది దాదాపుగా అరవై తొమ్మిదిలో అంతకన్నా ముందు ఈ రకంగా ఉద్యమం కొనసాగింది. చివరికి మొన్న అంతిమ దశలో మేము టూ థౌజండ్ ఫోర్టీన్లో ఫలాలు సాధించుకోవడం అనేది జరిగింది. నిజానికి తెలంగాణ రాష్ట్ర ఉద్యమం, తెలంగాణ రాష్ట్రం వస్తే మాకు ఉద్యోగాలు వస్తాయని, మాకు నీళ్ళు వస్తాయని. ఎందుకొరకంటే తెలంగాణ ప్రాంతం చుట్టూ కృష్ణా గోదావరి జలాలు ఉన్నాయి, మణిహారంగా ఉంది మాకు. కనుక తలభాగాన మాకు నదులు ప్రవహిస్తున్నా కూడా మా ప్రాంతానికి నీళ్లు రావు, కాలభాగాన్ని ఆంధ్ర ప్రాంతం వల్లే తీసుకుపోతున్నారని చెప్పేసి అని ఒక ఒక అద్భుతమైన ప్రచారమే కానీ ఉద్యోగాలే కానీ. ఎందుకొరకు అంటున్నంటే ఉద్యోగాల విషయానికి వస్తే కూడా మా ప్రాంతానికి ఒక చరిత్ర ఉన్నది. మా ప్రాంతాన్ని పరిపాలించిన వాళ్ళు నాలుగు వందల సంవత్సరాలు ముస్లిం రాజులు.
ఓకే, మనము తెలంగాణ చరిత్ర గురించి, ఉద్యమాల గురించి మనం మళ్ళా
నేనేమంటున్నా, అయినో అయినో నేనేమంటున్నా ఈడ ఒకటి ఉంది మాకు, మా వెనకబడతనం ఉంది ఇక్కడ, మా అణిచివేతతనం ఉంది ఇక్కడ, మాకు అణిచివేత ఉన్నది, వెనకబడతనం ఉన్నది. మాకు స్వాతంత్రం వచ్చి ఇప్పటికి డెబ్బై సంవత్సరాలు అవుతుంటే మేము ఉద్యోగ కల్పనలో ఉన్నది నలభై ఏళ్ళ నుంచే. అంటే ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్ మాకు ఒక చూసుకుంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక థర్టీ ఇయర్స్ దాకా మాకు ఎంప్లాయ్మెంట్ లేదు ఇక్కడ. కారణం మేము జీతాలుగా, పాలేర్లుగా, కూలీలుగా, బానిసలుగా బతుకుతున్నాం మేము ఏరియాలో.
అదంతా వాస్తవమే, అదంతా మనము ఈ ఇంటర్వ్యూలో చర్చించుకుంటాము.
అది ఇదంతా విము ఇదంతా ఇదంతా విము.